మొన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు పదే పదే నేను మారిపోయాను, ఇంతకు ముందులా కాదు, నేను మారిపోయాను అని చెప్పి చెబుతూ ఉంటారు. అఫ్ కోర్స్ చంద్రబాబు సార్ ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఇదే మాట టేప్ రికార్డర్లు వేసి తిప్పుతూ ఉన్నారు, చెబుతూ ఉంటారు అని వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఇంటర్నల్గా పంచులు వేసుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ విషయాల్లో మారిపోయారో తెలియదు కానీ కొన్ని రాజకీయపరమైనటువంటి విషయాల్లో ఆయన ఆలోచన మాత్రం మారలేదని చెప్పి కొన్ని కొన్ని విషయాలు కనుక గమనిస్తే మనకు అర్థమవుతుంది. కూటమి తరపున వాళ్ళ మూడు పార్టీల తరపున 164 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఇదైనా కనీసం కొన్ని నెలలు కూడా పూర్తి కాకముందే అప్పుడే ఇంకా అటువైపు పార్టీలను నిర్వీర్యం చేయాలి, అటువైపు పార్టీలను బలహీనం చేయాలని చెప్పి ప్రలోభాల పర్వానికి తెరలేపి అటువైపు వాళ్ళని ఇటువైపు లాగేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఏ విషయంలో మారారు, ఇలా ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కొందరిని పార్టీలోకి చేర్చుకుంటూ ఉండడాన్ని వాళ్ళ పార్టీ సొంత నాయకులే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. లోపల లోపల అసంతృప్తితో ఉన్న వాళ్ళు కొందరైతే ఇలా చేర్చుకుంటుండడం మీద కొందరు బహిరంగంగానే వాళ్ళ అసంతృప్తి బయట పెడుతూ ఉన్నారు. అంతెందుకు ఎమ్మెల్యే గారు మేడం గౌతు శిరీష గారు డైరెక్ట్గా ట్వీటే చేశారు. పోతుల సునీత గారి ఫోటో పెట్టి ఇటువంటి సేమ్ గౌతు శిరీష గారి పోస్టే, ఇటువంటి ఊసరవెల్లులను కనుక పార్టీలోకి చేర్చుకోకండి, పొరపాటును కూడా ఇటువంటి ఊసరవెల్లులను పార్టీలోకి చేర్చుకోకండి, అధికారం ఎక్కడికుంటే అక్కడికి వస్తారు, ఇటువంటి వాళ్ళని కనుక పార్టీలో చేర్చుకుంటే అధికారం లేనప్పుడు పార్టీ కోసం నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలను అవమానించినట్లే అని డైరెక్ట్గా ట్వీట్ పెట్టారు. అవమానించినట్లేదని నిజమైన కార్యకర్తలను. సో మేడం డైరెక్ట్గానే చాలామంది పరిస్థితి ఇది. ఎందుకు వాళ్ళ సోషల్ మీడియాలో ఐటీడీపీలో పనిచేసిన వాళ్ళు కూడా, ఉదాహరణకు అక్కడ ఏలూరు జడ్పీ చైర్మన్గా, సారీ ఏలూరు మేయర్గా ఉన్నటువంటి ఆమె ఏం పేరు, నూర్జహాన్ అని, ఆమె లోకేష్ గారి నేతృత్వంలో వెళ్ళి టీడీపీలో చేరితే ఏ ఐటీడీపీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు కూడా ఇటువంటి వాళ్ళను చేర్చుకోవడం కోసమా మేము ఇన్ని రోజులు ట్రోల్స్ ఎదుర్కొన్నది అని చెప్పి కూడా డైరెక్ట్గా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్ని రోజులు ఎవరినైతే ప్రత్యర్థులుగా చెలరేగిపోయామో, లేకుంటే ఎవరితోటైతే ఫైట్ చేశామో, ఎవరినైతే తిట్టామో, ఎవరితో అయితే తిట్టించుకున్నామో, ఏదైనా కానీ వైస్ వర్సా అటువంటి వాళ్ళతో మళ్ళీ కలిసి పనిచేసేది ఏంటి అన్న అసంతృప్తి అయితే కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా అధికారానికి 5 సీట్లు 10 సీట్ల దూరంలో ఉన్నాము అనుకున్నప్పుడు ఇటువంటి ఏమైనా కనుక ప్రలోభాల పర్వానికి తెరలేపుతూ ఉంటారేమో కానీ ఎందుకు వేరే పార్టీ నుంచి తీసేసుకుంటున్నారు అంటే వాళ్ళని నిర్వీర్యం చేయాలి ఆ పార్టీని అని. మరి కొందరు నాయకుల్ని వీళ్ళు ఏమన్నా వీళ్ళు చెబితే వీళ్ళే ఏమంటారు, లక్షల మంది జనాలు వినేవాళ్ళు ఉంటారా? జనాల ముందు నిలబడితే ఎవరైనా నాయకులు. ఇప్పుడు జనాలను ఓ పెద్దగా కంట్రోల్ చేసి పెద్ద నాయకత్వ లక్షణాలు ఎవరున్నారు అంతగాను? బట్ ఒకటైతే ఫ్యాక్టు, చంద్రబాబు గారు ఈ విధంగా ప్రలోభాలకు తెరలేపి వేరే పార్టీ వాళ్ళను తీసుకుంటూ ఉండడం సొంత పార్టీలోనే నచ్చడం లేదు. ఆ అసంతృప్తి బహిరంగంగానే వ్యక్తం చేస్తూ ఉన్నారు.